Hello sir, నమస్తే.
నమస్తే.
సార్, నరాల weakness గురించి తెలుసుకుందాం. జనరల్గా కొంతమంది ఏజ్ వాళ్ళల్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ ప్రాబ్లంతో. సో ఎందుకు వస్తుంది అంటారు? దట్టు ఈ వింటర్లో కూడా చాలానే చూస్తాం. సో ఇది జెనెటికల్గా కూడా వచ్చే ఛాన్స్ ఏదైనా ఉందంటారా?
కొంతవరకమ్మా. అసలు నరాల weakness అనేది ఒక బ్రాడ్ టర్మ్ అమ్మా. చాలామంది మంచి పోషకాహారం తీసుకుంటుంటారు, దానికి సంబంధించినటువంటి ఏదైనా ప్రాబ్లం ఉన్నా బి కాంప్లెక్స్ మాత్రలు మింగుతుంటారు, కాల్షియం మాత్రమే మింగుతుంటారు, తర్వాత ఈ విటమిన్ అని చెప్పేసి మింగుతుంటారు, రకరకాల ప్రయత్నం చేస్తుంటారు. కానీ సూటబుల్ అమ్మా. యాక్చువల్గా ఏమంటే ఈ nervous weakness దేనివల్ల వచ్చింది అని కనుక్కొని దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కరెక్ట్గా వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా.
అంటే ఇది 100 మందిలో ఎంతవరకు చూడొచ్చు అంటారు? తక్కువ చూస్తామా, ఎక్కువ చూస్తామా?
దాదాపు ఒక 100 మందిలో దాదాపు ఒక 30-40% మెంబర్స్ ఉంటుందమ్మా nervous weakness, nerve weeks అంటారు.
మీ దగ్గర వస్తారా?
మాకు అదే రెగ్యులర్గా ఇట్లాంటి వాళ్ళు మాకు తటస్థపడుతూ ఉంటారమ్మా. అందుకే వాళ్ళు చెప్పేటువంటి ఫీడ్బ్యాకే లోక తీరెట్లుంది అని చెప్పేసి మీకు చెప్తున్నాను.
అదే అదే.
సో మామూలుగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో nervous weakness ఉంది ఇన్ జనరల్ అమ్మా.
షుగర్ వచ్చాక ఇది వస్తుందా, ఇది వచ్చాక అది వస్తుందా?
ఎట్లయినా ఉండొచ్చమ్మా, వైస్ వర్స. కొంతమందికి ప్రాథమికంగా ఈ యొక్క లక్షణం కనిపించేసి weakness వచ్చేస్తుంది, అంటే షుగర్ వస్తుంది. కొంతమందికి షుగర్ వచ్చిన తర్వాత షుగర్ వల్ల యూరినేషన్ ఎక్కువ పోతుంటుంది కదమ్మా, కొన్ని పోషకాంశాలు పోవడం వల్ల కూడా ఈ యొక్క నీరసం వస్తూ ఉంటుంది.
అవును అవును.
కొంతమందికి నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల నీరసం వస్తుంటుంది. కొంతమంది ఈ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల ఆ పోషకాలు సరిగ్గా బాడీకి అందక నీరసం వస్తూ ఉంటుంది. కొంతమందికి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల నీరసం వస్తూ ఉంటుంది. కొంతమందికి వాళ్ళు వాడేటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు అన్నమా, కొన్ని కొన్ని మందులు తప్పని పరిస్థితుల్లో వాడాల్సి వస్తుంది అనమాట. అప్పుడు విపరీతమైన నీరసము, నిస్త్రాణ వస్తూ ఉంటుంది. అట్లా కొంతమందికి వస్తుంది. కొంతమందికి ఈ యొక్క మానసికమైనటువంటి జబ్బులకు కొన్ని మందులు వాడుతుంటారు అమ్మా, ఒక సైకాట్రిక్ మెడిసిన్స్, వాళ్ళలో కూడా విపరీతమైన నీరసం వస్తూ ఉంటుంది. కొంతమందికి జస్ట్ ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల నీరసం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు వచ్చేసి ఆ డేట్ పీరియడ్ టైంలో కూడా విపరీతమైన నీరసం, నిస్త్రాణ, పీరియడ్ అయిన తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఇలా రకరకాలైన కారణాల వల్ల ఈ యొక్క సమస్య వస్తూ ఉంటుంది. వీటికి అదే చెప్పాను కదమ్మా, చాలామంది ఏం చేస్తారంటే వైద్యుల పర్యవేక్షణ కూడా లేకుండా నీరసం వచ్చింది వేసుకో బి కాంప్లెక్స్, నీరసం వచ్చింది వేసుకో కాల్షియం, చెప్పేవాళ్ళు ఎక్కువ, ఆచరించే వాళ్ళు కూడా ఎక్కువమ్మా. అది ఎందుకు వచ్చిందని కూడా కనుక్కునేటువంటి పరిస్థితి లేదమ్మా. అది అంత మంచిది కూడా కాదమ్మా. కాబట్టి ఆ సమస్యను గుర్తెరిగి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోగలిగినప్పుడే కరెక్ట్గా ఇదైపోతుంది తప్ప, లేకపోతే అనవసరంగా కాల్షియం మందులు మింగడం మంచిది కాదు, అనవసరంగా ఈ విటమిన్ క్యాప్సూల్స్ కానీ ఎస్పెషల్లీ ఈ విటమిన్ బి కాంప్లెక్స్ మింగడం మంచిది కాదు, ఐరన్ మింగడం మంచిది కాదు.
మంచిది కాదు.
అవసరాన్ని బట్టి వాడుకోవాలి కదమ్మా. అనవసరంగా మాత్రం దాన్ని అబ్యూజ్ ఆఫ్ డ్రగ్స్ అంటారమ్మా, డ్రగ్ అబ్యూజ్ అంటారు, అది వాడకూడదమ్మా. వైద్యుల పర్యవేక్షణ.
హోమ్ రెమెడీస్ ద్వారా జనరల్ తగ్గించుకోవచ్చు అంటారు.
మంచి మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయమ్మా. ఇప్పుడు ఇటువంటి పరిస్థితి ఏది ఎదురైనప్పటికీ హోమ్ రెమెడీస్ చక్కగా ఉపకరిస్తాయమ్మా. దీనిలో ఫర్ ఎగ్జాంపుల్ శొంఠి శొంఠి పొడి, నువ్వులు ఉన్నాయి కదమ్మా, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ, ఈ శొంఠి పొడి ఒక నువ్వుల పొడి రెండు సమానంగా కలిపేసేసి, అంటే శొంఠి పొడి తీసుకోవాలి, నువ్వులను కాస్త వేయించేసి పౌడర్ చేయాలమ్మా. రెండు ఈక్వల్గా కలిపేసేసి ఆ యొక్క చూర్ణం ఏదైతే ఉందో ఒక పావు చెంచా కానీ అర చెంచా కానీ మిల్క్లో కలిపేసి తీసుకోవడం వల్ల జనరల్గా ఏ కారణం వల్ల వచ్చినటువంటి నరాల బలహీనత అయినా కంట్రోల్ అయిపోతుంది, nervous weakness తగ్గిపోతుంది, మనిషి యాక్టివ్గా తయారైపోతారమ్మా.
అవును.
సో దీనివల్ల ఏమైతే బ్లడ్ సర్క్యులేషన్ బాడీలో ప్రతి కణానికి బాగా జరుగుతుంది. తర్వాత ఈ కణాల్లో తయారైనటువంటి వేస్టేజ్ అయితే త్వరగా బయటికి విసర్జింపేదానికి కూడా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడతాయమ్మా. అంటే యాంటీ ఆక్సిడెంట్ అంటే ఈ యొక్క కణజాలాన్ని చైతన్యపరిచి ఆరోగ్యంగా ఉంచేటువంటి అంశాలు, పదార్థాలను మనం యాంటీ ఆక్సిడెంట్ అని చెప్తామా.
అవును. అవును.
సో కణజాలాలు అంటే టిష్యూస్, సెల్స్ ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉంటాయో మనకు ఆ నీరసం నిస్సరణ ఉండదమ్మా. ఈ
సిమ్టమ్స్ జనరల్గా ఎలా ఉంటాయి సార్ ఈ nerves weakness వాళ్ళకి మనకి ఎలా తెలుసు?
nervous weakness కూడా రకరకాల సిమ్టమ్స్ ఉంటాయమ్మా. విపరీతంగా నీరసము, నిస్సరణ, వాళ్ళు చిన్న పని చేయాలన్నా విపరీతంగా నీరసం నిస్సరణ పడిపోతుంటారు. తర్వాత ఎప్పుడు నిద్రపోదాం అనే కాన్సెప్ట్ ఉంటుందమ్మా. వాళ్ళ ఆహారము నీళ్ళ కంటే కూడా నిద్రకు ఎక్కువ శాతం మంది ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. తర్వాత కాళ్ళు చేతులు లాగుతుంటాయి. కొంతమందికి పగలుపూట ఏముండదు కానీ రాత్రి పడుకున్నప్పుడు, రాత్రి విశ్రాంతి తీసుకున్నప్పుడు ఈ కాళ్ళు చేతులు లాగేసి నిద్ర మెలకు వచ్చేసి చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇట్లా రకరకాలైనటువంటి లక్షణాలు వస్తుంటాయమ్మా ఈ నీరసం నిస్త్రణ. రెండోది ఏంటంటే మనం ఏదైనా నీరసం నిస్త్రణ ఉన్నప్పుడు ఏదైనా పని చేయమని చెప్పినా వాళ్ళు చేయాలన్నా కానీ ఒకవేళ చెప్తే చికాకు, కోపము ఇవి కూడా మొదలైంది.
కోపము.
ఏదో చేసే ఓపిక లేవు, మళ్ళీ చేస్తానమంటారు, లేకపోతే తర్వాత చూద్దాం ఏమంటారు.
అవును.
సో ఇవన్నీ కూడా ఏమంటే ఫ్యాటిక్ అనమాట. దీన్నే ఆధునిక వైద్యంలో కూడా క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అని చెప్పేసి చెప్తుంటమా.
ఇది మెన్లో ఉమెన్లో ఇద్దరిలో చూస్తామా?
అంతే కదమ్మా. ఇప్పుడు దేహధర్మాల్లో అంటే దేహంలో కొంత అనారోగ్య పరిస్థితి ఏర్పడినప్పుడు ఆడవాళ్ళలో రావచ్చు, మగవాళ్ళలో రావచ్చు అమ్మా. సో ఈ నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, సరే మగవాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు నరాల weakness అని చెప్తుంటారమ్మా. వాటికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వస్తుంటాయమ్మా. సో జనరల్గా ఇద్దరికి వస్తుంటాయమ్మా weakness అనేది. పిల్లలకు రావచ్చు, పెద్దలకు రావచ్చు, వస్తుందమ్మా.
పిల్లల్లో కూడా ఉంటుందంట.
ఆడవాళ్ళకు రావచ్చు, మగవాళ్ళకు రావచ్చు. weakness అనేది ఎవరికైనా రావచ్చమ్మా, అట్లేం లేదు. సో కండిషన్ బట్టేసి కరెక్ట్ రెమెడీ తీసుకుని నేను చెప్పినట్టు ఈ శొంఠి నువ్వులు వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఈ రెమెడీ ఫాలో అవుతే
జనరల్గా మెజారిటీ ఆఫ్ the ఈ యొక్క నీరసం నిస్సరణ సమస్యలు జనరల్గా ఒక్కసారి తయారు చేసేసుకొని కాస్త ఓ నెలపాటు వాడి ఆపేస్తే సరిపోతుంది.
అది రోజు చేయాలంటారా? అది
ఎప్పుడైనా అవసరం ఉంటే మళ్ళీ కొన్నాళ్ళ పాటు వాడుకుంటుంటే సరిపోతుంది.
రోజు ఎలా వేడి నీళ్ళల్లో అలా వేసుకోవాలంటారా?
అదే మా చెప్పాను, మిల్క్లో కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది.
మిల్క్లో.
మిల్క్ తీసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు అమ్మా, ప్రాబ్లం లేదు. లేకపోతే దీన్ని మజ్జిగతో తీసుకోవచ్చు. లేకపోతే తేనె వాడదగినటువంటి వాళ్ళు, తేనెతో ప్రాబ్లం లేనటువంటి వాళ్ళు అయితే తేనె తీసుకోవచ్చు. చాయిస్ వాళ్ళ ఇష్టం అమ్మా, ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే ఇట్లా తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఎస్,
లేకపోతే ఇంత బెల్లం కలిపేసి ఉంటలాగా తయారు చేసుకుంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి చాలా మంచిదే కాబట్టి ఎలా అన్నా తీసుకోవచ్చు.
అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు మా, ప్రాబ్లం అయితే ఉండవు.
Yes yes right sir, thank you.
కాబట్టి ఎలాగైనా వాడుకోవచ్చు.
Yes, right sir, thank you.
నమస్తే.